హలో అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పటోలాలో న్యూ డిజైన్ అండి. అండ్ పైతానీ బోర్డర్తో వచ్చేసింది. సో కలర్ కాంబినేషన్స్ అన్నీ బాగున్నాయి ఇందులో. సో ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ చూడండి. ఇది వచ్చేసి dark green with dark maroon shade wine ఉంటుంది కదా. సో మీకు కనిపించే కలరే చాలా డార్క్ ఉంటుంది, చాలా బాగుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా పైతానీ బార్డర్ అండి, పైతానీ స్టైల్లో బార్డర్ అనమాట. పటోలా ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సాఫ్ట్ పటోలా అయితే ఉంటుంది. సో పైతానీ స్టైల్ బార్డర్ అనమాట మనకి. సో హ్యాండ్స్ కూడా వచ్చేసి ఈ విధంగా Paithani border, elbow hands complete stitch చేసి ఇచ్చేస్తున్నాము. సో మళ్ళీ హ్యాండ్స్ వేయకపోయినా మళ్ళీ మీకు హ్యాండ్స్ వేయించుకోవడానికి ఎట్లాగో అమౌంట్ పడుతుంది. సో అందుకోసం హ్యాండ్స్ కంప్లీట్గా స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. Okay, dark green with wine combination చాలా బాగుంది కదా colour combination. Front and back ఈ విధంగా U shape necks, front and back U shape necks పెట్టించడం జరిగింది. సో you అయితే యాక్చువల్గా నీట్గా ఉంటుందని నేను ఆల్మోస్ట్ you prefer చేస్తాను, ఎవరికైనా యూ నీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి pink with green combination. Pink with green combination చాలా బాగుంది ఈ ఫ్రాక్ కూడా. సో పింక్ అండ్ గ్రీన్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది అన్ని ఫ్రాక్స్. పైతానీ బార్డర్, పైతానీ స్టైల్ రావడం వల్ల బార్డర్లో సో మంచి లుక్ అయితే వచ్చింది. So green with pink combination, okay, green with pink combination. And next colour చూద్దాము. Blue with pink combination, royal blue, dark royal blue with pink combination. So geras అయితే ఎప్పుడు ఎక్కువగా ఉంటాయండి మన దగ్గర, గేరా ఎప్పుడు ఎక్కువ పెద్దగా పెట్టేస్తాము. So blue with pink combination, blue with pink. Next combination అండి, peacock blue with pink combination. ఈ కలర్ అయితే బయట చాలా బాగుంటుందండి, ఫొటోస్కి చాలా సరిగ్గా అందదు ఈ కలర్ అస్సలు తీయడానికి, నా మొబైల్లో అంతే. సో బట్ బయట మాత్రం మంచి పట్టు శారీస్కి ఎక్కువ ఈ కాంబినేషన్ ఇస్తారు కదా, సో ఆ కాంబినేషన్ అండి మీకు కనిపిస్తున్న కాంబినేషనే, బట్ బయట ఏంటంటే మంచి బ్రైట్గా అలా కనిపిస్తుంది. సో పీకాక్ బ్లూలో ఆనంద్ బ్లూ ఉంటుంది కదా, సో అలాంటి ఆ కలర్ అనమాట. సో నీట్గా కనిపిస్తుంది బయట చాలా. So blue with pink combination.
ఫేమస్ కలర్ కూడా అండ్ చాలా మంది లైక్ చేసే కలర్. ఈ కలర్ మన దగ్గర చాలా రన్నింగ్ ఉంటుంది. వైన్ కలర్ కానీ ఈ కలర్ కానీ చాలా రన్నింగ్ ఉంటుంది. So okay, blue with pink combination. So next combination అండి, dark wine shade with blue combination, peacock blue combination. So బయట అయితే చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్ని, చాలా బ్రైట్ గా అండ్ పైతానీ డిజైన్ కూడా కంప్లీట్ గా నీట్ గా కనిపిస్తుంది. Patola item, soft item. So next combination అనమాట. ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్. ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ కాంబినేషన్, వైన్ లో చాలా రేర్ గా వస్తుంది, బట్ కాంబినేషన్ వైజ్ చాలా బాగుండి తీసుకున్నామంట అనమాట. So wine with blue combination. Next combination violet with red combination, famous combination violet with red combination అనమాట. చాలా famous combination violet with red. So border అయితే మనకి ఈ విధంగా పైతానీ బార్డర్ వస్తుంది. Violet with red combination.